దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. సామెతల గ్రంథము 14వ అధ్యాయము 26 మరియు 27 వచనాలు చదువుకుందాము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యము పుట్టించును, అట్టి వారి పిల్లలకు ఆశ్రయస్థానము కలదు. ఇక్కడ భయభక్తులు కలిగి ఉండుట, ఎవరి యందు భయభక్తులు కలిగి ఉండాలి? సమస్యల వలయంలోనా, లేదా పరిస్థితులను చూసా, అప్పులను చూసా, అనారోగ్యంలను చూసా? దేనికి మనం భయపడాలి? దేనికి భయపడితే ఏమి కలుగుతున్నది? ఇక్కడ వాక్యము స్పష్టంగా మనకు తెలియజేస్తున్నది ఏమిటి అంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహు ధైర్యాన్ని పుట్టిస్తుంది. అదే సమస్యలను చూసి భయపడితే మనకి ఇంకా పిరికితనం అనేది మనల్ని ఆవహిస్తుంది. పరిస్థితులను చూసి భయపడితే పిరికితనం వస్తుంది. అనారోగ్యం చూసి భయపడితే పిరికితనం వస్తుంది. ఇది ఇంకా మనుషులను చూసి భయపడితే ఇంకా మనం భయపడిపోతాం. కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మనకు వచ్చేది ఏంటంటే, దేవుడు నాకు తోడై ఉన్నాడు, ఆయన యందు నేను భయభక్తి కలిగి ఉంటాను అనే ఎప్పుడైతే ఆ స్థిర నిశ్చయం మనం చేసుకుంటామో మనకు ఎనలేని ధైర్యం అనేది వస్తుంది. ఎక్కడ లేని ధైర్యం, విశ్వాసం అనేది మనకు పెరుగుతున్నది. ఎలానంటే, ఒక చంటి బిడ్డను మనం చూసినప్పుడు తన తండ్రి ముఖంలో భయం అనేది కనపడితే ఆ బిడ్డ కూడా ఇంకా భయపడిపోతాడు. ఆ తండ్రి కూడా భయపడితే ఇంకా పిల్లలు ఎక్కడికి వెళ్తారు? ఎవరి దగ్గరికి వెళ్ళి వాళ్ళు ధైర్యంగా ఉంటారు? తండ్రులు క్షేమంగా ధైర్యంగా ఉండాలి. ఏమి చెయ్యాలో వాళ్ళు తెలుసుకొని ఉండాలి. సమస్య వచ్చినప్పుడు ఎలా పరిష్కరించాలో తెలుసుకొని ఉండాలి. పరిస్థితులను ఎలా చక్కదిద్దుకోవాలో తెలుసుకొని ఉండాలి. అలా తెలుసుకొని ఉన్నప్పుడు వారి పిల్లలను ఎలాంటి హాని జరగకుండా వాళ్ళు కాపాడుకోగలుగుతారు. ఒకవేళ కనుక ఆ చిన్న బిడ్డ ఆ తండ్రి ముఖంలో భయాన్ని చూస్తే ఇంకా భయపడిపోతాడు. ఆ తండ్రి కూడా ఆ చిన్న బిడ్డ లాగానే భయపడిపోతే ఆ చిన్న బిడ్డ ఇంకా భయపడిపోతారు. అప్పుడు వారి యొక్క ఆ మానసిక స్థితి ఎలా ఉంటుందంటే, ఎక్కడ నేను ధైర్యంగా ఉంటాను అనుకున్నానో అక్కడ నాకు ధైర్యం లేదు అంటే, అనగా తండ్రి బాహువులో నాకు భద్రత ఉంటుంది అనుకున్నాను కానీ అక్కడ భద్రత లేదు. తండ్రి పైన నేను ఆధారపడచ్చు అనుకున్నాను కానీ నేను ఆధారపడలేను, ఎందుకంటే నా తండ్రి కూడా భయస్థుడే అనే భావము పిల్లల్లో కలుగుతుంది. కాబట్టి తండ్రులు ఎప్పుడు ధైర్యంగా ఉండగలరు అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడే వారిలో మరి బహుధైర్యం అనేది వస్తుంది. అది వారి కొరకే కాదు కానీ ఆశీర్వాదము వారి పిల్లలకు ఆశ్రయ స్థానంగా ఉన్నది అని వాక్యము సెలవిస్తున్నది. అయితే యేసు ప్రభువుల వారు కూడా మనలను విడువను ఎడబాయను అని తెలియజేశారు. ఎప్పుడైతే మనం యేసయ్యను సంపూర్ణంగా నమ్ముతామో, యేసయ్య యందు ఎప్పుడైతే సంపూర్ణ విశ్వాసం ఉంచుతామో, ఆయనే మనకు సమస్తము అని మనం ఆయన యందు మరి నమ్మకం ఉంచుతాము, మనకు కూడా ధైర్యం అనేది పుట్టుకొస్తుంది. ఎందుకంటే ఆయన వాగ్దానం చేశాడు, నేను మిమ్మల్ని విడువను, మిమ్మల్ని ఎడబాయను అని అన్నాడు. కాబట్టి ఆ విడువని ఎడబాయని దేవుడు మనకు తోడుగా ఉన్నాడు అని మనకు తెలుసుకున్నప్పుడు మనకు ఖచ్చితంగా బహుధైర్యము అనేది మనకు పుడుతుంది. ఆ ధైర్యమే మన పిల్లలకు ఆశ్రయ స్థానంగా మారుతుంది. యేసయ్య యందు మనం ఎప్పుడైతే నమ్మకం ఉంచుతామో, ఆయన యందు ఎప్పుడైతే మనం కనిపెట్టుకొని ఉంటామో, ఆయన మన సమస్యలన్నింటినీ కూడా తీరుస్తాడు. ఆయన మన కుటుంబాలను కాపాడుతాడు. మనకు వచ్చినటువంటి ప్రతి ఇబ్బంది నుంచి మనల్ని విడిపిస్తాడు. మన ప్రతి అవసరతను తీరుస్తాడు. మన యొక్క ప్రార్థనలకు ఆయన జవాబునిస్తాడు. కాబట్టి ప్రియమైనటువంటి వార్లారా, ఈ ఉదయకాల సమయంలో మనము దేనికి భయపడుతున్నాము? మనుషులక, సమస్యలక, పరిస్థితులక? వాటికి కాదు కానీ వాటికి భయపడితే మనకు పిరికితనం అనేది వస్తుంది. కానీ దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉందాము. మనకు బహుధైర్యం వస్తుంది, మనకు దీవెన వస్తుంది, ఆశీర్వాదం వస్తుంది, ఆయన కాపుదల వస్తున్నది, ఆయన భద్రత మనకు దొరుకుతున్నది, ఆయన క్షేమాన్ని మనకు అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మనము దేవుని యందు భయభక్తులు కలిగి జీవిద్దాము. అది మన పిల్లలకు ఆశ్రయ స్థానంగా ఉంటుంది. ఆ విధమైనటువంటి దీవెనలు మనం పొందుకుందాం గాక. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, ఈ వీడియో వీక్షిస్తున్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. సమస్యలను చూసి, పరిస్థితులను చూసి, మనుషులను చూసి భయపడుట కాదు కానీ నీయందు సంపూర్ణ విశ్వాసం కలిగి నీయందు భయభక్తులు కలిగి జీవించుట ఎంతో బహుధైర్యాన్ని ఇస్తుంది. అది మా పిల్లలకు ఆశ్రయ స్థానంగా ఉంటుంది. మరి ఈ వాక్యమును మా హృదయంలో స్థిరపరచమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.